వనపర్తి పట్టణం నల్ల చెరువుల మత్స్యకారులు వదిలినటువంటి చేపలు సంపద, మత్స్య సంపద ఈరోజు మొత్తం కూడా చనిపోవడం జరిగింది. చేపలు పెద్ద ఎత్తున చనిపోవడం జరిగింది. ఈ చనిపోయిన చేపల విలువ దాదాపుగా ఎంత ఉంటుంది?
1,00,000 రూపాయల పిల్లలు.
దాదాపుగా 1,00,000 చేప పిల్లల్ని వదిలిపెట్టినాము. దాదాపు 10-15 లక్షల విలువైన మత్స్య సంపద ఉంది దీంట్లో. ఇప్పుడు ఏం తెగులు సోకిందా, లేకపోతే ఏంది, వాటర్ కంటెంట్ బాగాలేదా, లేకపోతే పొల్యూషన్ ఉందా? ఇప్పుడు మత్స్యకారులు వాళ్ళు కూడా అధికారులు వచ్చిండ్రు. వాళ్ళు వచ్చి ఏమంటున్నారంటే ఈ చెరువుల ఆక్సిజన్ చాలా తక్కువ అయిందని చెప్తున్నారు. కాబట్టి ఈ మత్స్య సంపద చనిపోవడం వల్ల దాదాపుగా 450 మత్స్యకార కుటుంబాలు ఈ చెరువు మీద ఆధారపడి జీవిస్తున్నాయి. వాళ్ళందరూ కూడా ఈరోజు రోడ్డున పడే పరిస్థితి ఉంది. ప్రతిరోజు కూడా ఇక్కడ వచ్చి 10-15 మంది కావలి కాస్తారు. వారందరూ పనులు వదులుకొని, వృత్తులు వదులుకొని అందరూ కూడా ఇక్కడ వచ్చి మత్స్యకారుల జీవనోపాధి మొత్తం కూడా ఈ చెరువే ఉంది. కాబట్టి మత్స్య సంపద ఈరోజు పెద్ద ఎత్తున చేపలు చనిపోయి దాదాపుగా 10-15 లక్షల చిల్లర మత్స్యకారులు నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి దీన్ని గుర్తించి ప్రభుత్వం ఈ మత్స్యకారులను ఆదుకొని వారికి ఆర్థిక సహాయం చేయాలి. అదేవిధంగా ఈ మత్స్య సంపదకు అనుకూలంగా మళ్ళీ నెక్స్ట్ సీజన్లో కూడా వీళ్ళకు చేప పిల్లలు ఫ్రీగా వదిలే విధంగా ఒక చర్య తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ మత్స్య సంపద ఇంకా చనిపోయే అవకాశం ఉంది కాబట్టి ఈ ఆక్సిజన్ లెవెల్ తగ్గినాయి. ఈ ఆక్సిజన్ లెవెల్ పెంచాలంటే మరి ఇప్పుడు మత్స్యశాఖ అధికారులు, ఏడీ అధికారులు రావడం జరిగింది. వాళ్ళు పసుపు, సున్నము, అదేవిధంగా ఉప్పు కలిపి పెద్ద ఎత్తున చల్లాలని చెప్తున్నారు. అంతా చల్లే ఆర్థిక స్తోమత మత్స్యకారులకు లేదు కాబట్టి ఈ చర్యనుడుక, ఈ చల్లే విధానం మా ఈ ఒక ఏడీ గారు కానీ, మత్స్యకార అధికారులు కానీ, అదేవిధంగా ప్రభుత్వ పెద్దలు కానీ తీసుకొని దీన్ని చేసి మత్స్యకారులు ఆదుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.